జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వాస్తు దోషం అంటే ఏంటి, ఇంటికి వాస్తు దోషం ఉంటే ప్రమాదమా అనే విధానాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే నేను మొన్న ఒక దగ్గరికి వాస్తు చూడడానికి వెళితే, అంటే వాళ్ళు నా దగ్గరికి ఎంత గాబరాగా వచ్చినారంటే, వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి వృద్ధాప్యమైన తర్వాత చనిపోతే పాపం వాళ్ళ రందిలో ఉంటే ఆ ఇంటికి వచ్చిన ఒక పండితుడు ఏమంటాడంటే, ఇంట్లో ఇంకొకరు కూడా చనిపోతారు, మీ ఇల్లు వాస్తు దోషం ఉంది అని చెప్పాడంట. వాస్తవానికి వాస్తు దోషం ఉంటే మరణాలు కూడా సంభవిస్తాయా అనే విధానాన్ని తెలుసుకుందాం. వాస్తవానికి వాస్తు అంటే ఏంటంటే, మనం నివసించటం కోసం, మనకు అనుకూలంగా గాలి వెలుతురు ఇదంతా రావడం కోసం కట్టుకునే దాన్ని వాస్తు అని అంటారు. అంటే వస వసత ఇదే వాస్తు అని అంటారు. అంటే మనం వసించడానికి, నివసించడానికి అనుకూలంగా ఉండేలాగా కట్టుకునేది వాస్తు. సూర్యరశ్మి కోసం, గాలి కోసం, చక్కటి వెలుతురు రావటం కోసం ఈ విధంగా మనం వాస్తును చూసి ఇల్లు కట్టుకుంటాం. వెనకట కాలంలో ఈ వాస్తు పండితులు ఇంతగా ఉండకపోయేవాళ్ళు. శాస్త్రజ్ఞులు అంటే మనకి చెప్పేవాళ్ళు కూడా ఒక పద్ధతి ప్రకారం చెప్పేవాళ్ళు. వెనకట మనం దేవాలయాలను గమనించినట్లయితే ఇప్పుడున్న ఆర్కిటెక్చర్లు లేరు, ఇప్పుడున్న ఇంజనీర్లు లేరు. మన ఋషులు ఈ వాస్తు శాస్త్రాన్ని ఒక గొప్ప శాస్త్రంగా మనకు అందించడం జరిగింది. మనం గమనించితే వెనకట దేవాలయాలన్నీ కూడా అద్భుతంగా నిర్మాణం చేయబడి ఉన్నాయి. అక్కడ ఎంత గాలి రావాలి, ఎంత వెలుతురు రావాలి, ఎంత సూర్యరశ్మి రావాలి, దేవుడికి ఎంత శక్తి అవసరము, ఆ దేవాలయ పరిమాణం ఎంత ఉండాలి అనేది పూర్తిగా ఇప్పుడున్న ఈ ఇంజనీర్లు, సైంటిస్టుల కంటే తీవ్రమైన ఆలోచనలతో కట్టి మనకు అందించి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. వెనకట ఉన్న అతిపెద్ద భవనాలు నిర్మాణం కూడా అదే విధంగా నిర్మించడం జరిగింది. వాస్తు అంటే సక్రమంగా గాలి, వెలుతురు, మనం నివసించడం కోసం, ఆనందంగా ఉండటం కోసం మనకు పెట్టిన శాస్త్రం. అదేవిధంగా వాస్తు ప్రకారం ఇల్లు కడితే ఏమవుతుందంటే, ఇంట్లో పెట్టుకోవడానికి, మనం అలంకరించుకోవడానికి పెట్టుకునే సామాగ్రి అంతా కూడా అనుకూలమైన స్థలంలో పెడతాం. అంతేకాని వాస్తు దోషం ఉన్నంత మాత్రాన ఆ ఉద్యోగాలు రాకపోవటం, వివాహాలు కాకపోవటం, మరణాలు సంభవించటం ఇవన్నీ ఏమీ ఉండవు. ఉద్యోగం రాలేదనుకోండి, వాళ్ళు చదువుకోలేదు లేదా చదువులో ఉత్తీర్ణత సాధించట్లేదు, వాళ్ళు శ్రద్ధ పెట్టట్లేదు, ఆ మాత్రం చేత ఉద్యోగాలు రావు. అంతేకాని వాస్తు దోషం ఉన్నంత మాత్రాన ఉద్యోగాలు రాకపోవటం కూడా జరగదు. అదే వివాహాలు అవ్వట్లేదు అనుకోండి, సరే గ్రహచార సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే ఉండవచ్చు. అదేవిధంగా వివాహానికి తగిన అర్హత కూడా ఉండాలి. ఆ వివాహానికి తగిన అర్హత ఉన్నప్పుడే వివాహం అవుతుంది. అంతేకాని వాస్తు దోషం ఉందని చెప్పి వివాహం అవ్వట్లేదు అని, అదేవిధంగా వాస్తు దోషం ఉంది కనుక మన ఇంట్లో అప్పులు అవుతున్నాయని, వాస్తు దోషం ఉంది కనుక మా ఇంట్లో ప్రశాంతంగా ఉండట్లేదు, గొడవలు అవుతున్నాయని చెప్పేసి చాలామంది ఈ వాస్తు పేరిట నివసించే స్థలంలో కూడా సుఖం లేకుండా నివసిస్తూ ఉన్నారు. అది తప్పు.
మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా బ్రతకండి. అంతేకాని ఈ పిచ్చి పిచ్చిగా వాస్తు చెప్పే వాళ్ళని నమ్మకండి. శాస్త్రం తెలిసిన వాళ్ళని నమ్మండి. ఏదైతే శాస్త్రబద్ధంగా ఉందో వాళ్ళు చెబుతారో దాన్ని మాత్రమే నమ్మండి. అంతేకాని ఇంటి కలర్ లేదని వాస్తు, ఇంటి మూల పెరిగిందని వాస్తు, ఇదంతా కూడా తప్పు. మనకి వాస్తు శాస్త్రం అనేది అద్భుతమైన శాస్త్రం, దాన్ని మాత్రమే పాటిద్దాం. మన ఇంట్లో ప్రశాంతంగా బ్రతుకుదాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.